ఇంకొకటి ఏంటిదంటే, నవ్య ప్రెగ్నెన్సీ ఎన్నో నెల అని చాలామంది అడుగుతారు కదా. హాస్పిటల్కి పోతే తెలిసేగా మీకు, డాక్టర్లు అయితే అదే విధంగా చెప్తుర్రు. ఇక మా నాన్నకు కూడా ఇంట్రెస్ట్ లేదు అప్పుడు, కానీ ఇప్పుడు చాలా ఇష్టం చదువు అంటే. నేను చదువుకోవాలి, ఏదైనా ఒక జాబ్ వస్తే మంచిగా ఉండు. కానీ టైం దాటిపోయినాక ఎవ్వరికి కూడా ఏం రాదు. కామెంట్లు అయితే మస్తు చేసిర్రు. ఆ కామెంట్లల్లా అందరూ దాదాపు అన్నీ కరెక్టే చెప్పిర్రు. ఇంకా క్లారిటీ ఇస్తా నేను. Hi friends, welcome back to our channel ministarshivaji. మీ అందరికీ డౌట్ క్లియర్ చేస్తా అని చెప్పినా కదా, నాకంటే ముందే సాగరెడ్డి చెప్పేసిండు. అయినా చెప్తే ఒక పని అయిపోతుంది కదా, మళ్ళీ దీన్ని లేట్ చేయడం ఎందుకు. మేమేం జాబ్ చేస్తాం, ఎంతవరకు చదువుకున్నాం, మా అందరి నేమ్స్ ఏంటి అని చెప్తాను కదా. ఫస్ట్ అయితే మా నాన్న నుంచి స్టార్ట్ చేద్దాం. మా నాన్న ఎంతవరకు చదువుకున్నాడు అంటే ఏం చదువుకోలేడు. మా నాన్న చదువుకోలేడు కదా, నేను మా అమ్మని అడిగిన, అమ్మ నాన్న ఎంతవరకు చదువుకున్నాడు, అసలు బడికి ఎందుకు పోలేడు అని అడిగిన. దానికి మా అమ్మ ఏం చెప్పిందంటే, స్కూల్కు అమ్మ నాన్న పంపిస్తారు కదా, బడికి పోరా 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 అంటే చిన్నప్పుడు ఎవరినైనా అంతే. ఇక మా నాన్న కూడా అట్లనే పంపిస్తే, అమ్మ నేను పోను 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 అంటే స్కూల్కు బడికి వెళ్ళినాక సారు చేతి పట్టుకొని తీసుకొని పోయిండట. తీసుకొని పోయినాక నాన్న బండ తీసి ఇసిరేసిండు, నాన్న బండ తీసి ఇసిరేసిండు.
సార్ని కొట్టిండా?
సార్ని కొట్టిండు అంటే తాకలేదు, ఇంకా నయ్యమైంది. ఇక ఇట్లా సైడ్కి వెళ్ళి పోతుంది కదా, అట్లా పోయేసరికి సార్ కోపంకి వచ్చిండు. అదే ఒకవేళ తాకితే ఎట్లుండేది? చిన్నపిల్లలు ఎవరికి ఏం తెలియదు, కానీ సార్లకి ఎట్లుంటుంది, ఈ పిల్లగాడికి ఇప్పుడే గిట్లా చేస్తుండు, ఇంకా పెద్ద పెరిగేసరికి ఇంకేం చేస్తాడు, ఈ పిల్లగాడు బడికి వచ్చుడు అద్దు.
అంటే స్కూల్లోకి వస్తే ఇంకేం చేస్తాడో అని భయంకి.
గింత పెద్ద సార్ని నన్నే కొట్టడానికి వస్తుండు, పిల్లల్ని కొట్టడా అని చెప్పి ఈ పిల్లగాడు అద్దని చెప్పిండు. ఇక మా నాన్నకు కూడా ఇంట్రెస్ట్ లేదు అప్పుడు, కానీ ఇప్పుడు చాలా ఇష్టం చదువు అంటే. నేను చదువుకోవాలి, ఏదైనా ఒక జాబ్ వస్తే మంచిగా ఉండు. కానీ టైం దాటిపోయినాక ఎవ్వరికి కూడా ఏం రాదు. ఏదైనా ముందే ముందే మంచిగా చదువుకోవాలి. మా నాన్న అయితే ఏం చదువుకోలేడు, కానీ ఇప్పటికి కూడా అంటాడు చదువుకుంటే అయిపోరా, ఏదైనా ఒక జాబ్ వచ్చేది మంచిగా. ఎందుకంటాడంటే, ఫస్ట్ పెళ్ళి కాకముందు నుంచెలే, పెళ్ళి అయినాకనే మేము పుట్టలేము, అప్పటి నుంచెలే దుబాయ్ వెళ్ళేటోడు. అప్పుడు హిందీ నేర్చుకున్నాడు దుబాయ్లో.
దుబాయ్ పోయిన ప్రతి ఒక్కరికి హిందీ వస్తుంది. కానీ రీసెంట్గా మేము ముగ్గురం పుట్టినాం. పుట్టినాక మళ్ళీ సౌదీ వెళ్ళిండు. సౌదీలో ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాడు. సౌదీలో ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాడు. మేము ఇంత చదువుకున్నాం, మాకే రాదు ఇంగ్లీష్. కానీ నాన్న మంచిగా మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాడంటే మేము చూసినాం, ఇంటికి వస్తాడు కదా, ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ సార్లతో మాట్లాడితే మస్తు అనిపిస్తుంది. అరే నాన్న ఇంకా కొంచెం చదువుకుంటే మంచిగా ఉండేది కదా అనిపించేది. తర్వాత మా అమ్మ అయితే రెండో క్లాసు మూడో క్లాస్ అని చెప్పింది. మా అమ్మ కొంచెం బెటర్, మంచిగానే చదువుకుంటుంది. అఆలు వచ్చు, ఏబిసిలు అయితే రావు, కానీ తనకు తాను ఏమన్నా చదువుతుంది, పేపర్ కానీ బస్సు బోర్డు. ఇంకా మా అమ్మ రాసుకుంటుంది కాగితాలు. అంటే మా అమ్మది మా అమ్మకు అర్థమవుతుంది, మాకు అర్థం కాదు, అర్థమవుతుంది కొంచెం కొంచెం. మా అమ్మ అయితే అక్కడ దాకా వచ్చు. నెక్స్ట్ నేనే, ఇంట్లో పెద్దోని నేనే కదా. నేనైతే మీ అందరికి తెలిసే, కానీ మళ్ళీ చెప్తున్నా. ఫస్ట్ 10th వరకేమో తెలుగు మీడియం, ఇంటర్లో ఇంగ్లీష్ మీడియం, సిఈసి తీసుకున్నా. నేనేంటిదంటే తెలిసేగా ఆర్మీ పిచ్చోని. వాటర్ తీసుకురానా? తీసుకొస్తా. ఏం తిన్నావు అట్లా సరం పడుతుంది?
నువ్వు సేపులు తెచ్చి పడితే, ఫ్రూట్స్ పడితే, అవి తిని నాకు దగ్గులేసింది.
మరి కొంచెం గ్యాప్ ఇయ్యు, తీయటి అద్దు.
మళ్ళా స్వీట్ కూడా, స్వీట్ తినబుద్ధి అవుతుందని స్వీట్ తెప్పించుకుంటే దగ్గు.
ఇక నేను ఆర్మీ పోదామని ఫిక్స్ అయినా కదా, అందుకని అస్సలే మ్యాటర్ చెప్పాలి మీకు. 10th వరకు తెలుగు మీడియం కదా, ఇంటర్లో ఇంగ్లీష్ మీడియం. ఇంగ్లీష్ మీడియం వేసినాక నేను కాలేజీ పోనని చెప్పిన. అమ్మ తెలుగు మీడియం చదువుకుంటా, తెలుగు మీడియం చదువుకుంటా, ఇంగ్లీష్ అసలు ఏబీసీలు కూడా రావు. చిన్నప్పటి నుంచి ఏంటంటే తెలుగు ఉంటే అయిపోద్ది కదా, ఇంగ్లీష్ అవసరమా అన్నట్టు ఉండే, అంటే నా మైండ్ సెట్ అట్లుండే. తర్వాత కాలేజీకి పోయినా, కాలేజీకి పోయినాక రాదు ఇంగ్లీష్ రాదు, ఎట్లయినా ఇంగ్లీష్ మీడియం సార్లు ఎట్లయినా కొడతారు అని భయంలో పడి కాలేజీ డుమ్మ కొట్టుడు. ఒక్క రోజుకు 3 సినిమాలు, పొద్దున మధ్యాహ్నం రాత్రి రోజు సినిమాలకు పోవుడు, తర్వాత ఇంటికి వచ్చుడు.
నాకు చెప్పలేవు మరి.
చెప్పలే, ఇప్పుడే ఇక నిజం చెప్తున్నా అందరికీ. ఇది ఎందుకు చెప్తున్నాను లాస్ట్కి చెప్తా. మంచిగా రోజు పోవుడు అచ్చుడు, పోవుడు అచ్చుడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఒకటే తెలుగు పాస్ అయినా.
అంటే సినిమాకైనావా కాలేజ్కా?
సినిమాకి పోయినా అక్కడక్కడ కూర్చున్నా, పెద్దమ్మ టెంపుల్ అని అక్కడ కూర్చున్నా, రైల్వే స్టేషన్లో కూర్చున్నా, అన్నం తినుడు, మస్తు డుమ్మలు కొట్టినా.
తర్వాత రోజు అచ్చుడు పోవుడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఒకటే తెలుగు పాస్ అయినా, నాలుగు ఫెయిల్ అయినా. ఇంటర్ సెకండ్ ఇయర్లో సేమ్ సిచ్యువేషన్, రోజు అచ్చుడు పోవుడు, ఎంజాయ్ చేసుడు అట్లనే ఉండేది. కానీ లాస్ట్ 4 నెలలు ఉంది కాలేజ్. 4 నెలలు ఉందనంగా ఒక అమ్మాయి, శ్రీవల్లి తన పేరు, చాలా మంచి అమ్మాయి, మళ్ళీ క్లాస్ టాపర్. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, శివాజీ నువ్వు ఎప్పుడు చూసినా కాలేజీకి రావు, వచ్చినా మంచిగా చదువుకోవు, ఎందుకు శివాజీ ఇట్లా చేస్తున్నావు అని అన్నది. నేను ఫస్ట్ నుంచి తెలుగు మీడియము, నాకు ఇంగ్లీష్ ఏం రాదు, అందుకే నాకు చదువుకోబుద్ధి అయితే లేదు, ఇంట్రెస్ట్ లేదని చెప్పిన. ఆమె ఏమన్నదంటే మస్తు మోటివేషన్ ఇచ్చింది. ఆమె మాటలకు ఎవరైనా ఫిదా కావాలి, అట్లా మాట్లాడింది. శివాజీ నువ్వు చదివేది ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్, ఎట్లయినా పైసలు కడుతున్నావు, గవర్నమెంట్ చదివినా అయిపో, ఫెయిల్ అయినా వాళ్ళు పట్టించుకోరు. ఇప్పుడు ప్రైవేట్ చదువుతున్నావు కాబట్టి ఫెయిల్ అయితే ఏమన్నా వస్తుందా? ఏం రాదు. అదే పాస్ అయితే మీ అమ్మ నాన్న సంతోషపడతారు అన్నది. ఇంకా చాలా చాలా మాటలు చెప్పింది. నేను చాలా అర్థం చేసుకున్నా, నిజంగానే కదా, ఫెయిల్ అయితే ఏం రాదు, అదే పాస్ అయితే అమ్మ నాన్న సంతోషపడతారు. ఇక అప్పటి నుంచి నాకు లైఫ్ కొంచెం అర్థమైంది. అమ్మ నాన్నని సంతోషంగా చూసుకోవాలి, వాళ్ళని సంతోష పెట్టడమే జీవితం, మనల్ని కన్నందుకు అని అర్థం చేసుకొని 3 నెలలు సార్ని అడిగిన. అది హాస్టల్ ఏం కాదు, కానీ హాస్టల్ లెక్క. సార్ ఒక రూమ్ తీసుకొని ఇళ్ళనే ఉంటాం సార్, రోజు మంచిగా చదువుకుంటాం అట్లా ఇట్లా అంటే అప్పుడు సార్లు కొంచెం ఫ్రీ ఉండేటోళ్ళు అన్నట్టు. సరే శివాజీ నీ ఇష్టం అన్నారు. ఆ సిలిండర్ వాళ్ళదే, మాకు వంట రాదు ఏం రాదు, కానీ రోజు ఫోన్ చేసుడు అమ్మకు, అమ్మ ఈ కూర ఎట్లా వండాలి, ఈ కూర ఎట్లా వండాలి, అన్నం ఎట్లా వండాలి, ఇక అట్లా వంట మొత్తం నేర్చుకున్నా. అల్లనే చదువుకున్నాడు, రాసుకున్నాడు, అల్లనే ఉండుడు, మంచిగా ఉన్నది. ఇక నాతోటి ఇద్దరు ఉన్నారు, మా చిన్నమ్మ కొడుకు నా క్లాసే, ఇంకా మా ఫ్రెండ్ గాడు శ్రీనివాస్. ఇక ముగ్గురం కలిసి హాస్టల్లో ఉన్నాం. వాళ్ళైతే పొద్దెక్కదాకా వండుకున్నాడు, నేను పని మొత్తం నేనే చేయాలి. కానీ ఆ మెమోరీస్ వేరు, మళ్ళీ మళ్ళీ తిరిగి రావు. ఇక తర్వాత ఇంటరు అన్నీ పాస్ అయినా, ఫస్ట్ ఇయర్ 4 ఫెయిల్ అయినా అని చెప్పినా కదా, అవి పాస్ అయినా. మన సెకండ్ ఇయర్ అన్నీ పాస్ అయినా, ఒకటే ఒకటి ఫెయిల్ అయినా, సివిక్స్. అది ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ సప్లీ రాయొచ్చు అని సప్లీ కోసం వెయిట్ చేసిన, సప్లీ రాసి పాస్ అయినా. నా బ్యాడ్ లక్ ఏంటిదంటే డిగ్రీ చేసిన అయిపో, అట్లనే అట్లనే కంటిన్యూ చేస్తే మంచిగా చదువుకునేటోన్ని వచ్చు. కానీ డిఫెన్స్ కోతా అని పోయినా. పోయినాక అక్కడ 1 లాక్ రూపీస్ కట్టిన. కట్టి అంతకంటే ముందే నాకు అన్నీ వచ్చు, రన్నింగ్లో ఫస్టే, అన్నిట్లో ఫస్టే, ఒక చదువులో కాదు. ఇక చదువు ఎట్లయినా కష్టపడి నేర్చుకుందాం అనే ఫీలింగ్లు ఉన్నా, మంచి అన్నీ వచ్చినాయి. ఇక సెలక్షన్స్ టైంలో నాకు ఏజ్ లేదు, అప్పుడు 17. మా క్లాస్మేట్స్ అందరు ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ అయ్యారు, మంచిగా పోతుర్రు. నన్ను మాత్రం ఇంకా 6 నెలలు ఆగాలి ఇట్లా ఏమో అన్నారు. ఇక మళ్ళీ ఆగలనా అని ఇంటికి వచ్చిన. మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో ఫంక్షన్ ఉందని ఇటు వచ్చేసరికి యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి కష్టాలు మొదలైనాయి. ఇక యాక్సిడెంట్ అవ్వడుకు అటు చదువు ఆగమైపోయింది, ఇటు డిగ్రీ చేయలే, ఇటు డిఫెన్స్ కోలే. ఒక్కసారి చిన్న యాక్సిడెంట్ అయినా ఆర్మీకి పోనీయరు, ఇక పోలీస్ అయినా అంతే అనుకుంటా.
ఇక నాకైతే అది. తర్వాత మా రంజిత్ గాడు ఎంత చదువుకుంటాడంటే, మా చిన్న తమ్ముడు ఇంటర్ సెకండ్ ఇయర్, ఇప్పుడు ఇంటర్లో పాస్ అయిండు, ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ కంటిన్యూ చేస్తుండు, చదువుకుంటుండు. తర్వాత అందరు అయిపోయారా, నవ్య ఉన్నది. నవ్య ఎంతవరకు చదివిందంటే 10th class. 10th class చదివింది కానీ ఒక్క ముచ్చట రాదు. ఎందుకు రాదంటే ఇప్పుడు గ్యాప్ వచ్చింది, అన్నీ మర్చిపోతుంది. ఇంటర్ చేసినా మంచిగా చదువుకునేది వచ్చు, కానీ ఇంటర్ ఎందుకు చదవలేదంటే వీళ్ళ అమ్మ భయం. అప్పుడు కొంచెం అన్నీ వేరే విధంగా జరిగినాయి కదా, అందరు పోరగాళ్ళు ఆగమవుడు కానీ ఇంకా తప్పు పనులు జరిగినాయి కాబట్టి మా అత్తమ్మకు భయం వల్ల పంపించలేదు కాలేజ్కి. ఇక బిడ్డ ఇంటికన్నే ఉండాలి చూసుకుంటా అని ఆ విధంగా ఇంటికాడ ఉంచేసింది. 10th class కాడికి ఆఫ్ అయింది.
అంతే నా లైఫ్. 10th కా.
10th class ఇక అన్నీ అయిపోయినాయా? స్టడీ పరంగా ఏం జాబ్ చేస్తున్నాం, ఎంతవరకు చదివినాం క్లారిటీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటిదంటే నేమ్స్.
మా నేమ్స్.
కామెంట్లు అయితే మస్తు చేసిర్రు. ఆ కామెంట్లల్లా అందరూ దాదాపు అన్నీ కరెక్టే చెప్పిర్రు. ఇంకా క్లారిటీ ఇస్తాను నేను. ఏమని కామెంట్ చేసిర్రో కొన్ని కామెంట్లు చదువుతా మీకోసం. ఇంకొకటి కూడా నాకు కటింగ్ తీసుకోవాలా వద్దనేది కూడా, అది కూడా కామెంట్ చేసిర్రు కదా, కొన్ని కామెంట్లు చదువుతా. నవ్యకి కడుపులో ఉన్న బిడ్డకు మంచి జరగాలంటే డెలివరీ అయ్యేంత వరకు కటింగ్ కూడా చేయించుకోకూడదు. డెలివరీ అయిన తర్వాత పురుడు స్నానం అయ్యే వరకు కటింగ్ చేయించుకో, అది నీకు మీ భార్యకు కడుపులో ఉన్న బిడ్డకు చాలా మంచిది. ఇంకా శివాజీ, నవ్య, రంజిత్, చార్మి, గణేష్, అమ్మ, నాన్న, నాన్న దుబాయ్ వెళ్ళారు, పెద్దమ్మ సాగర్ వాళ్ళ అమ్మ, పెద్దనాన్న సాగర్, జాను సాగర్ వాళ్ళ పాప, సాగర్కు పెద్ద అన్నయ్యలు ఇద్దరు, వాళ్ళ పిల్లలు, చిట్టి కూడా, సాగర్ వాళ్ళ అన్న కూతురు, ఇంకా పెద్దమ్మలు ముగ్గురు, అమ్మమ్మ కూడా ఉన్నది. అసలు భలే తెలుసుకున్నారు మీరు ఇవన్నీ. Navya, Shivaji, Charmi, Ranjith, Ganesh, cute little family. ఈ కామెంట్ వాళ్ళు పెట్టిర్రంటే ఈ పేరు లేదు కానీ కామెంట్ అయితే చూడుర్రి. అన్న, నవ్య డెలివరీ అయిన తర్వాత తల తీర్చుకోండి అంటే తలకాయ మొత్తం తీసేసుకోవాలా, కటింగ్ తీసుకోర్రి అనాక తల తీసేయరు అన్నట్టు పెట్టిండు. మస్తు నవ్వుకున్నా నేను ఫస్ట్ చదివినప్పుడు.
అన్న మీ పేరు శివాజీ, వదిన పేరు నవ్య, మీ పెద్ద తమ్ముడి పేరు రంజిత్ అన్న, వైఫ్ పేరు చార్మి, చిన్న తమ్ముడు గణేష్. అన్ని కామెంట్ అవే వచ్చినాయి. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కటింగ్ చేసుకోకండి బ్రో, వద్దు చేసుకోకండి. మీరు చెప్పినవి అన్నీ కరెక్టే. ఒకళ్ళైతే అది చెప్తా, తర్వాత చెప్తా. ఫస్ట్ మా నాన్న పేరు,
మా మామయ్య పేరు పండు.
మా నాన్న పేరు పండు, అంటే ముద్దు పేరు లక్ష్మణ్, కానీ ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం పండు అని పిలుస్తారు. మా అమ్మ పేరు హేమలత, కానీ లత అని పిలుస్తారు. నా పేరు శివాజీ, Ministarshivaji. మా పెద్ద తమ్ముని పేరు రంజిత్ కుమార్, చిన్న తమ్ముని పేరు గణేష్. నవ్య పేరు నవ్య,
కాదు.
మా భార్య పేరు నవ్య. మా తమ్ముని భార్య పేరు, మరదల పేరు చార్మి. అన్నీ కరెక్టే చేసిర్రు. ఇంకా కొంతమంది దాదాపు అందరికి తెలిసే, కానీ ఒకళ్ళైతే మా అమ్మ పేరు లక్ష్మి అని పెట్టిర్రు. అంటే మా పెద్దమ్మ పేరు లక్ష్మి, మినిస్టర్ లక్ష్మి అంటారు. మా సాగర్ వాళ్ళ మమ్మీ, మా సాగర్ వాళ్ళు ముగ్గురు బ్రదర్స్, మేము కూడా ముగ్గురం. అమ్మ వాళ్ళు 8 మంది అక్క చెల్లెళ్ళు. మేమందరం కలిసి, మీరు చాలామంది కామెంట్ చేసిర్రు, అన్న మీ ఫ్యామిలీ ఒక వీడియో తీయరి, ఎవరికి ఎవరు ఏమవుతారని వీడియో తీయరు అంటారు. కానీ మాకు వీలైతలేదు. ఫంక్షన్కు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం కానీ గుర్తుంటలేదు. ఆ ఫంక్షన్ బిజీ వల్ల ఆ మాట్లాడు.
అంటే అందరు ఒక్క కాడ ఉండరు కదా, ఇక ఎవరి పని మీద వాళ్ళే ఉంటారు. ఇక అందరు ఒక్క కాడ ఉంటేనేమో వీళ్ళు మా ఫ్యామిలీ, వీళ్ళు మా ఫ్యామిలీ అని చూపించచ్చు. ఇక అటొక్కరు ఇటొక్కరు పోయేసరికి చూపించుడు ఇబ్బంది.
కానీ మీకోసమైనా ఖచ్చితంగా చూయించుతా ఒకరోజు వీలు తీసుకొని. ఇంకా అందరి పేర్లు అయిపోయినాయి. ఇంకొకటి ఏంటిదంటే నవ్య ప్రెగ్నెన్సీ ఎన్నో నెల అని చాలామంది అడుగుతారు కదా. ఇప్పుడు మొన్ననే 7వ నెల పడ్డది. హాస్పిటల్కి పోతే తెలిసేగా మీకు, డాక్టర్లు అయితే అదే విధంగా చెప్తుర్రు. కానీ మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా మంచిగా పుడతాడని.
నా దగ్గర ఎట్లా దగ్గర అడగవా కొద్దిగా?
అంటే ఇప్పుడు పోతలేదంట, జెండు బామ్ రాసినా పోతలేదు, టాబ్లెట్స్ వాడినా పోతలేదు. ఈ టైంలో టాబ్లెట్లు కూడా ఎక్కువ వాడితే మంచిది కాదంటారు కదా.
ప్రాబ్లం అని వాడతలేను, తక్కువనే వస్తుంది.
దగ్గు సర్ది కూడా ఉందా? ఎట్లా పోతుందో కామెంట్ చేయండి. ప్రెగ్నెన్సీ గురించి కూడా చెప్పిన కదా, ఇప్పటికైతే 7వ నెల. హాస్పిటల్ ఇంకా పోలేం, నెల అవుతుంది, పోవాలి. పోయినాక మళ్ళీ ఒకసారి అప్డేట్ ఇస్తే ఇస్తా. ఇప్పుడైతే అన్నీ క్లారిటీ అయినాయి కదా. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసింది చదివి మీకు డౌట్ క్లియర్ చేస్తా, సరేనా? అంతలోపు please like, share and subscribe. Thank you for watching. Bye.